Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక రేకుల షెడ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి రామలింగేశ్వర నగర్. అలాగే ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 74 గజాలు. ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. అయితే సౌత్ ఫేసింగ్ అయినా వీళ్ళు గుమ్మాలు అయితే మాత్రం ఈస్ట్గే పెట్టుకున్నారండి. రెండు పోర్షన్లుగా కట్టుకున్నారు. ఓనర్లే ఉంటున్నారు, రెంట్కి కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఇది టోటల్ ల్యాండ్ 74 గజాలు. దీని కాస్ట్ వచ్చేసి 24లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. అలాగే మనకి పడమటికి వచ్చేసి ఒక 1.5 km ఉంటుందండి. అట్లాగే బెంజ్ సర్కిల్ వచ్చేసి ఒక 2 km ఉంటుంది. అలాగే మనకి శివాలయం కొండ వచ్చేసి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. శివాలయం కొండ చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుందండి లొకేషన్ అయితే మాత్రం. అందులో వీళ్ళకి మన గవర్నమెంట్ ఇంచుమించు మన గవర్నమెంట్ వాల్యూకే వస్తుందండి ఆ వీళ్ళు చెప్పే కాస్ట్. అలాగే మనీ అర్జెంట్ కాబట్టి చాలా తక్కువకే అమ్మేస్తున్నారండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ అండి. ఇది పట్టా భూమి. ఇదైతే ఏమి బీ ఫామ్ అయితే కాదండి. మీకు బ్యాంక్ లోన్ కూడా ఒక 10 to 12 lakh వరకు అయితే బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి గుమ్మాలు అయితే మాత్రం ఈస్ట్ పెట్టుకున్నారండి. రోడ్డు వచ్చి సౌత్ ఫేసింగ్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.